అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన ప్రవీణ్ పగడాల పాస్టర్ నిజ స్వరూపం బయటపడిందండి. వీడు తన వీడియోలోను తానే చెప్పినట్టుగా ఒక పచ్చి డ్రగ్గిస్ట్, పొద్దున్న లేసి సాయంత్రం వరకు డ్రగ్స్ తీసుకునే ఒక మత్తుగాడు మరియు మందు తాగే డ్రింకర్ అని వాడే ప్రూవ్ చేసుకున్నాడు. కొన్ని వాడు సీసీటీవీ ఫుటేజ్ వచ్చాయి. వాడు తాగి బండి ఎలా నడుపుతున్నాడు అనేది కళ్ళారా మీరే చూడండి. ఇది తెలియకుండా ఈ పాస్టర్ లుచ్చా కొడుకులు, గాడిద కొడుకులు హిందువుల మీద ఈ అబండాల్ని మోపి క్రైస్తవుల్ని, అమాయకుల్ని వాళ్ళ మనసు చెడిపి హిందువుల మీద ఉసిగొల్పాలనేది ఈ నా కొడుకుల ఎజెండా. ఒరే పాస్టర్ లుచ్చా నా కొడుకుల్లారా, ఇప్పుడు ఏమంటారా? మీ ప్రవీణ్ పగడాలగాడు పచ్చి తాగబోతనేది వాడే నిరూపించాడు. ఒరే బర్రెగొంతు అజయ్ బాబు నీకే, ఒరే కొవ్వెక్కిన మదమెక్కిన విజయ్ నత్తిగాడు విజయ్ కుమార నీకే, ఒరే పట్టుబుడిమకాయ్ ప్రపంచమంతా శాంతి కోరే పట్టుబుడిమకాయ్ బ్రహ్మానందంకి తక్కువ, బాబు మోహన్కి ఎక్కువ. వీడు కామెడియన్. వీడు ఏమంటారా ఇప్పుడు మీరు? సో ప్రేక్షకులు, ఈ వీడియోని మనం ఎంతెన్నో మళ్ళా ఈ వీడు మహమ్మద్ ప్రవర్తనని అవమానించినందుకు మన షమీ గారు కూడా వాడిని వార్నింగ్ ఇచ్చాడు. ఆ వీడియో చూసాం, మళ్ళీ చూపిస్తాను. సో ఆయన కూడా మేము చేయలేదని ఒప్పుకున్నాడు ఆయన. సో హిందువులు ఎవరు చేయలేదండి, వాడు తప్ప తాగేవాడు అని వాడి వీడియోలో వాడే చెప్పాడు. నేను పొద్దున్నే సాయంత్రం కూడా డ్రగ్స్ తీసుకునేవాడని చెప్పాడు. మళ్ళీ ఒక కడపలో బాంబులు, కత్తులు, మర్డర్లు ఇవే చేసేవాడు అంటే వాడు వాడే చెప్పాడు. ఆ వీడియో చూసుకుని ముందు ఈ పట్టుబుడమకాయ ఎవడు, ఈ కేఏ పాల్ గాడు చాలా అరుస్తుంటాడు అనమాట, పిచ్చి ముండా కొడుకు. సో వాడు ఏం అరిచాడో చూసి మళ్ళీ వెనక కౌంటర్ ఇద్దాం. సరే చూద్దామా ఈ ప్రవీణ్ పగడాల తన వీడియోలో ఏం చెప్పాడు.
నేను భయంకరమైనటువంటి డ్రగ్గిస్ట్, మీకు తెలుసో తెలియదు కానీ నేను భయంకరంగా డ్రగ్స్ వాడేవాడిని. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే పని నాకు. భయంకరంగా కొట్లాటల్లో తిరిగేవాడిని కడపలో. ఎంతసేపు కత్తులు, బాంబులు, అవి రివాల్వర్లు, వాడిని కొట్టాలి, వీడిని కొట్టాలి, అక్కడ కొట్టాలి, ఇక్కడ పోవాలి, ఆ మర్డర్ కేసు, ఇది కేసు, ఇది నా బతుకు. ఇట్లే ఉండేవాడిని.
ఒకరోజు ఒక కేసులో పడితే ఆ కేసు నుంచి మా అక్క విడిపించింది. మా అక్క సిఐ ఆ ఊరికి. మా అక్క విడిపిస్తే కొన్ని రోజుల తర్వాత కడప విడిచిపెట్టి వచ్చేసినాను హైదరాబాద్కి. హైదరాబాద్ విడిచిపెట్టి వచ్చేసిన తర్వాత ఇట్లనే ఒక మీటింగ్లో ఒక ఆయన తెల్లబొచ్చేసుకుని
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ ప్రవీణ్ పగడాల అనే లుచ్చా పాస్టర్ గాడు వాడి నోటి నుండి వాడే ఒక వీడియోలో చెప్పుకున్న మాటలు. వీడు భయంకరమైన డ్రగ్గిస్ట్ అంట. పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు డ్రగ్స్ తీసుకునేవాడంట. మళ్ళా కడపలో కత్తులు, బాంబులు, మర్డర్లు ఇదే ఉంటున్నట్టు వానికి. విన్నారు కదా, పొద్దునుంటి మబ్బు లేస్తుంటే డ్రగ్స్ తాగడం చెప్పాడా? సో వీడు డ్రగ్స్ తీసుకుని కడపలో ఎన్నో మర్డర్లు, కత్తులు, కటార్లు, ఫైటింగ్ చేసేవాడు. ఎంతమంది శత్రువులు ఉంటారు, అయినా ఎవరు చంపలేవిని. వీని చావు వీడే తెచ్చుకున్నాడు. మళ్ళీ వానికి చాలా అయ్యో భయపడు డిప్రెషన్లో వాని చావు వాడు తెచ్చుకోవడానికి వెళ్ళాడు ఒక్కడే టూ వీలర్ మీద. ఆలోచించండి. సో ఇక్కడ వాడు మన పొట్టుబుడిమకాయ లోక శాంతిని కోరే పొట్టుబుడిమకాయ కే పాల్గాడు ఏమంటాడు చూద్దామా?
నేను 25ని రాజమండ్రి వెళ్ళినప్పుడు చెప్పారు, పాస్టర్లు ప్రశ్నిస్తుంటే పోలీసులు దారుణంగా వారి మీద లాఠీ చార్జ్ చేశారు. ఆ వీడియో ఫుటేజ్ మీడియా దగ్గర ఉంది, మా దగ్గర ఉంది, పోలీసుల దగ్గర ఉంది. నేను ఒక 20 ప్రశ్నలు అడుగుతాను పోలీసులకు. దీనికి Superintendent of Police Rajahmundry, SP, investigation officer team, ఎందుకు మీరు దీన్ని కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ చేయకపోతే, ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ. 300 కోట్ల క్రైస్తవులు 200 దేశాల్లో, 200 కోట్లు ముస్లిమ్స్ 200 దేశాల్లో అనేక ప్రశ్నలు అడుగుతున్నారు. భారతదేశంలో మైనార్టీస్కి, ముఖ్యంగా క్రిస్టియన్స్, ముస్లిమ్స్కి ఏమైనా న్యాయం జరుగుతుందా?
ఏం కేపాల్, భారతదేశంలో మైనారిటీలు క్రిస్టియన్స్, ముస్లిమ్సా? ఎవడు చెప్పాడు నీకు? ఎవడు చెప్పాడు నీకు మైనారిటీలు వాళ్ళనికేసి భారతదేశంలో? భారతదేశంలో మైనారిటీలు సిక్కులు, జైన్లు, బుద్ధిస్టులు, పార్సీలు, యహూదీలు, వీళ్ళు కదా మైనారిటీలు. క్రైస్తవులు, ముస్లిమ్స్ మైనారిటీలు ఎలా అవుతారు? 15-20% పెరిగిన తర్వాత పిచ్చి పిచ్చి ముదిరింది బాగా కదా కేపాల్. సిగ్గుండాలి చెప్పుకోవడానికి మేము మైనారిటీలమని. ఈ దేశంలో మైనారిటీలు ఎవడనేది కరెక్ట్గా చెప్పాలి. కడుపుకు అన్నం తింటుంటే, అన్నం తింటే కదా.
సో ప్రేక్షకులు, వీడు ఎవరు, మన ప్రవీణ్ పగడాల గాడు మళ్ళీ ముందు ఒక వీడియోలో మన మహమ్మద్ ప్రవర్త గారి గురించి, బైబిల్ ఖురాన్ గురించి, అల్లా గురించి ఏదో వాగాడు. ఆ వాగుడు చూద్దాం.
మొహమ్మద్ గారికి మూడు అంటే ఇష్టం. రెండే రెండు చెప్తాను, మూడు వద్దులేండి, బాగోదు, అది కొంచెం జుగుప్సగా ఉంటుంది. రెండు చెప్తా. ఆయనకు సెంట్ అంటే ఇష్టం, ఆయనకు గోట్ అంటే ఇష్టం. అంటే మేక, మేక, గొర్రె కాదు, మేక. మేక మాంసం అన్నా సెంట్ అన్నా ఇష్టం ఆయనకు, సుగంధాలు. సెంటు పూసుకుని వచ్చారు పొద్దున్నే మసీదుకు. ఒకడు వచ్చి చెప్పాడు, "మొహమ్మద్ గారు, మొహమ్మద్ గారు, వీళ్ళు మసీదుకు వచ్చి ఇలా అని చెప్పి ఇలా వంగుతూ ఉంటే మాకు ఆగట్లేదండి, మేము అల్లాని చూడాలా, వీళ్ళని చూడాలా?" అన్నాడు. ఈయన అన్నాడు, "మీరు మసీదులోకి రావాకండి" అన్నాడు. "మీరు మసీదులోకి రావద్దు, ఇంట్లోనే చేసుకోండి" అన్నాడు. తాళం వేయాల్సింది స్త్రీలకు కాదురా బేవకూఫ్, నీ మనసుకు. తాళం వేయాల్సింది వాళ్ళు ఏం కట్టుకోవాలి, ఏం తినాలి, ఎలా బతకాలి. నువ్వెవడు రా నువ్వు చెప్పడానికి? ఎవడు నువ్వు? నీ మైండ్కు
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఏమన్నాడు ఈ ప్రవీణ్ పగడాల లుచ్చా పాస్టర్. తన బైబిల్ గురించి తాను ఏదో చెప్పుకోక పక్క మతాల గురించి వీడు ఎందుకు ఈయనకు? వీడు హిందూ దేవీ దేవతలు కూడా అవమానించాడు, భారతదేశాన్ని కూడా అవమానించిన నీచుడు వీడు, దేశద్రోహి. విన్నారు కదా, మహమ్మద్ ప్రవర్త గారిని నువ్వు ఎవడురా, నువ్వు ఎవడురా అనుకో ఇలాంటి మాటలు ఆడొచ్చా? అది వాళ్ళ మతం, వాళ్ళ మతాచారం, వాళ్ళ ఇష్టం. మస్జిద్లో అప్పటి టైంలో ఆడవాళ్ళు మగవాళ్ళు నమాజ్ చేయడానికి వచ్చారంట. సో మస్జిద్కి వచ్చిన ఆడవాళ్ళు ఇట్లా వంగుతుంటే వాళ్ళ ఛాతీ కనిపించేదంట. అప్పుడు ముస్లిం సోదరులు, "మహమ్మద్ గారు, మహమ్మద్ గారు, మరేమో ఈ ఆడవాళ్ళు వచ్చి ఇలా వంగి ఇలా లేచినప్పుడు మాకు వాళ్ళ స్తనాలు చూసినప్పుడు మాకు ఆగట్లేదని అని చెప్పైతే మహమ్మద్ గారు అన్నారంట, "మీరు ఇక్కడ ఉంటే మస్జిద్కి రాకండి, మీ నమాజ్ ఏముంది ఇంట్లో చేసుకోండి" అని చెప్పాడంట. దానికి వీడేమంటున్నాడు, తాళం వేయాల్సింది ఆడవాళ్ళకి కాదురా, నీ మనసుకు తాళం వేయాలరా. వాళ్ళు నువ్వెవడురా చెప్పడానికి, వాళ్ళు అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి, ఇది చేసుకోవాలని, నువ్వెవడు, నువ్వెవడు అనుకోసి మొహమ్మద్ ప్రవర్త గారిని అవమానించి మాట్లాడుతున్నాడు. సో ఈ వీడు ఈ అవమానించిన మాటలకి మహమ్మద్ షమీ అనేవాడు వీనికి వార్నింగ్ ఇచ్చిన వచ్చాడు. ఆ వీడియో కూడా చూడండి.
ప్రవీణ్ అనే అల్బన్ లంజా కొడుకు మా ప్రవక్త గురించి, మా ఇస్లాం ధర్మం గురించి మాట్లాడాడు. ఖచ్చితంగా ఆ లంజా కొడుకు చేత కానీ క్షమాపణ కానీ మీరు చెప్పకపోతే, మీకు చెప్తున్నా, ఒక్క వారం లోపల అనవసరంగా మా ధర్మం గురించి, మా ప్రవక్త గురించి చెడుగా మాట్లాడిన ఈ బజారీ లంజా కొడుకు చేత మీరు కానీ క్షమాపణ చెప్పించుకోకపోతే ఖచ్చితంగా మీరు దాని తర్వాత జరిగే పరిణామాలకు మీ క్రైస్తవుల బాధ్యులు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, షమి అనే ముస్లిం ప్రవర్త ఇచ్చిన వార్నింగ్, తిట్లు తిట్టింది విన్నారు కదా. కానీ ఈ పాస్టర్ లుచ్చా నా కొడుకులు ఎవడెవడు, ఈ బర్రె గొంతు అజయ్ లంజా కొడుకు, ఈ నత్తోడు విజయ్ కుమార్ గాడు, ఇంకా అనేక పాస్టర్లు వీళ్ళ మాట ఒక్కటి ఎత్తరనమాట. ఈ నా కొడుకులు ఓపెన్గా వార్నింగ్ ఇచ్చిన మాటలు ఒక్కటికి ఒప్పుకోరు ఈ కొడుకులు, చెప్పరు. మొత్తం ఏమి హిందువుల మీద, హిందూ ఆర్గనైజేషన్ మీద ఏడవటమే, వాళ్ళ మీద చెప్పడం అండి. ఎందుకంటే బైబిల్ బండారాన్ని మొత్తం ప్రజలకు తెలుపుతున్నారు కదా. ప్రజలు ప్రశ్నలు అడిగినప్పుడు వీళ్ళతో ప్రశ్నకు ఆన్సర్ చేయడం లేదు కదా. అందుకోసమే వీళ్ళ మీద, హిందువుల మీద కోపం అనమాట ఈ నా కొడుకులకి, పెంట తినే లుచ్చా నా పాస్టర్లు వాళ్ళు. సో ముందేం జరుగుతుందో చూద్దాం.
ఒకటి 20 ప్రశ్నలు. మొదటిగా పోస్ట్ మార్టం రిపోర్టు ఇంతవరకు ఎందుకు రిలీజ్ చేయలేదు? రెండు, ప్రశ్నలు అడుగుతున్న పాస్టర్లు రాజమండ్రిలో ఎందుకు లాఠీ చార్జ్ చేశారు? మూడు, నాతో పోస్ట్ మార్టం సూపరింటెండెంట్తో కలుపుతానని ఎందుకు కలపలేదు? అక్కడ నేను కాముగా అందరినీ శాంతియుతంగా ఉంచిన తర్వాత. నాలుగు, రాధా మోహన్ ఎవరినైతే వీళ్ళందరూ అనుమానిస్తున్నారో ఆయన ఇంతవరకు అరెస్టు చేశారా? రిమాండ్కి తీసుకున్నారా? ఆరు, పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు లడ్డు విషయంలో, తర్వాత సనాతన ధర్మం విషయంలో క్రైస్తవుల మధ్య, హిందువుల మధ్య, మహమ్మదీల మధ్య మీ అల్లానంటే, మీ ప్రాఫెట్నంటే, మీ జీసస్నంటే మీరు సహిస్తారా అని.
సో ప్రేక్షకులు, నేను చెప్పానా, నేను చెప్తూనే ఉన్నానా, వీడు మగాడికి తక్కువ ఆడదానికి ఎక్కువ. ఎలా యాక్టింగ్ చేస్తున్నాడు చూసారా? ఒక ఆడది గయ్యాళి ఎలా చేస్తుందో అలా చేస్తున్నాడు అనమాట. వీడు మగానికి తక్కువ, ఆడదానికి ఎక్కువ, బ్రహ్మానందంకి తక్కువ, బాబు మోహన్కి ఎక్కువ. అలాంటి కామెడీ పీస్ గాడు వీడు. ఒరే లుచ్చా కేపాల్, పవన్ కళ్యాణ్ అక్కడ అలా ఎలా ఎప్పుడు అరిచాడు రా? ఆయన అడిగిన దాంట్లో న్యాయం ఏముందిరా నా కొడక? వాడు ఎవడురా రేంజర్ల రాజేష్ అనే లుచ్చాగాడు, మళ్ళా ఇంకా ఎవడు ఉన్నాడు కదా వాడు. ఇలాంటి లుచ్చా కొడుకులు మా సరస్వతి దేవిని ఐటమ్ గర్ల్ అని, పార్వతీదేవిని అవమానించి సీతాదేవిని అవమానిస్తుంటే మేము నువ్వు మూసుకొని కూర్చుండాలి రా లుచ్చా కొడక. మేము మాట్లాడకూడదా? మా మనోభావాలు దెబ్బతినవరా?
అదేరా, అదే చెప్పాడు పవన్ కళ్యాణ్. అదే మీ మొహమ్మద్ గారి గురించి కానీ మీ అల్లా గారి గురించి కానీ మాట్లాడితే మీరు ఊరుకుంటారా? యేసుక్రీస్తు గురించి మాట్లాడితే ఊరుకుంటారా? మేరీ మాత గురించి మాట్లాడితే ఊరుకుంటారా అనేసి ఆ మాటలు చెప్పికేసే చెప్పాడు కదరా. సనాతన ధర్మం, మా హిందువుల గురించి, మా పార్వతీదేవిని అవమానిస్తారు, సీతాదేవిని అవమానిస్తారు, సరస్వతీ దేవుని అవమానిస్తారని ఆయన ప్రేమగానే చెప్పాడు. ప్రేక్షకులు, ఈడు ఎలా చెప్పాడు చూశారు కదా, వీని ద్వేషం సనాతన ధర్మం మీద. సో పవన్ కళ్యాణ్ ఏం చెప్పారో విందాం.
ఇదే మీకు ఒక మహమ్మద్ ప్రవక్తకి పవిత్ర రంజాన్ మాసంలో మహమ్మద్ ప్రవక్తకి మీరు ఒక మాటని దూషించగలరా? దూషించి బతకగలరా? అల్లాని ఒక మాట అనగలరా? జీసస్ క్రైస్ట్ ఒక మాట అనగలరా? మేరీ మాతని ఒక మాట అనగలరా? కానీ పార్వతీ దేవిని తిడతారు, లక్ష్మీ మాతని తిడతారు. అంటే నువ్వు ఇస్లాంకి అపవిత్రం జరిగితే మాట్లాడితే సెక్యులరిజం, జగన్మాతకి కానీ పార్వతీదేవికి కానీ శివుడికి కానీ రాముడికి కానీ అయ్యప్పకి కానీ అపవిత్రం జరిగితే మా మనోభావాలు బాధపడకూడదు, గాయపడకూడదు, నోరు మూసుకొని కూర్చోవాలి. ఆ జనరేషన్ పోయిందిరా బాబు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, ఎంత శాంతిగా మాట్లాడారు కదా. వీడు ఆడంగిగాడు, ఎవడు కేపాల్ ఆడంగి వెధవ, వాడు ఎలా చెప్పాడు, తుతూ ఎలా అరిచాడు చూశారు కదా వీళ్ళు. ఇది ఈ పాస్టర్ లుచ్చా కొడుకుల మెంటాలిటీ. పవన్ కళ్యాణ్ గారు అలా అరిచారండి. సో ఈ ప్రవీణ్ పగడాల గాడు తప్ప తాగి హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు వాడు ఒక్కడే డ్రైవింగ్ చేసుకుని పోయే అవసరం ఏముంది వానికి బుల్లెట్ తీసుకుని? ఆలోచించండి, ఏం పని మీద వచ్చాడు వాడు? ఆలోచించండి. వచ్చిన వాడు హైదరాబాద్లో తప్ప తాగి బైక్ నడుపుతుంటే పోలీసులు బైక్ మీద నుంచి పడిపోతే పోలీసు ఆయన ఒక చూసి లేపి, ఏందయ్యా ఇంతగా మద్యం తాగి నువ్వు గాడి నడుపుతున్నావు కదా, ఇది మంచిది కాదని చెప్పికేసి ఒక 3 గంటల సేపు పండబెట్టాడు అన్ని ప్రవీణ్ని. పండబెట్టిన తర్వాత మళ్ళీ వాడు హెచ్చరిక అయిన తర్వాత మళ్ళీ గాడి తీసుకుని పోయి ఆ హెడ్ లైట్ మళ్ళీ ఒక దగ్గర మళ్ళీ ఒక తనలో పడాడు. అక్కడ ఇంకా గాడి హెడ్ లైట్ గిడ్ లైట్ అన్నీ పలిగిపోయినవి. సో అక్కడ నుంచి హెడ్ లైట్ గిడ్ లైట్ ఎవరో వీళ్ళు తెలిసిన వాళ్ళు బిగించికేసి ఎలా చేర్చుకుని పోయా రిపేర్ ఇంత అంటే పోలీసు చెప్తుంటే అతన్ని మళ్ళీ ఉండలేదు హెడ్ లైట్స్ అని పోలీసు ఏదో ఒక వైర్ దానికి పోతుంటే పోలీసు వచ్చే లోపల పారిపోయాడు వీడు గాడి తీసుకుని, ప్రవీణ్ పగడాల లుచ్చాగాడు.
సో ఇలా యాక్సిడెంట్లో వాడు తప్ప తాగే డ్రైవింగ్ చేసి పడిపోతే ఈ లుచ్చా పాస్టర్లు హిందువుల మీద, హిందూ ఆర్గనైజేషన్ మీద నేరం మోపడానికి ఇది హత్యే, ఇది హత్యే, ఈ నా కొడుకులు చూడకుండా చేయకుండా హిందువుల మీద ఎంత విషం కారుతారంటే ఈ లుచ్చా పాస్టర్ గాళ్ళు. సో చూస్తున్న వీడియో హిందువులు ఆలోచించండి. ఈ బ్రిటిష్ లుచ్చా నా కొడుకులను వెళ్ళగొట్టాం దేశం ఉంటే, కానీ ఈ పాస్టర్లు అనేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళు చాకిన గులాంలు, బ్రిటిష్ వాళ్ళకు పుట్టిన సంతానం వీళ్ళు. సో ఆలోచించండి, బ్రిటిష్ వాళ్ళని అయితే ఎలాగైతే వెళ్ళగొట్టామో ఈ దేశం నుంచి, అలాగే ఈ పాస్టర్ని, క్రైస్తవ పాస్టర్ని ఒక్కడు కూడా లేనట్ల మన దేశం ఉంటే తరమాల్సిందే. సో మీ అభిప్రాయం తెలియజేయండి. మళ్ళీ ఈ మన ప్రవీణ్ గాడు ఎంత తాగి ఎలా డ్రైవ్ చేశాడో ఆ వీడియో కూడా చూడండి మీరు. సో చూశారు కదా ప్రేక్షకులు, ప్రవీణ్ గాడు ఎంత తప్ప తాగాడో చూశారా లేదా? గాడిని బ్యాలెన్స్ పట్టడానికి కూడా కావడం లేదు, అటు ఇటు ఊగులాడుతూ గాడి నడుపుతున్నాడా లేదా? వీడే వీడి వీడియోలు చెప్పాడు, నేను పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు డ్రగ్ వాడేవాడిని, పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు డ్రింక్ చేసేవాడిని అనుకుని వాడే చెప్పాడు. ఇలా డ్రింక్ చేసి వీడు నడపాల్సిన అవసరం ఏముండే? హైదరాబాద్ టు విజయవాడ వరకు, తెలంగాణ టు ఆంధ్రప్రదేశ్ వరకు వీడు ఒక్కడే ఎందుకు వచ్చాడు? ఆలోచించాలి కదా. వానికి ఏం ప్రాబ్లమ్స్ ఉండవు, ఏం బెదిరింపులు ఉండవు.
వీని గొర్రెనే ఒకడు చెప్పాడు. ఏమని? షమి అనే ఒక వ్యక్తి కాల్ చేసి చంపుతామని బెదిరించాడని ఖుద్దు ఈయన విశ్వాసే చెప్పాడండి. అది కూడా చూడండి.
ప్రవీణ్ పగడాల గారికి ప్రాణహాని ఉన్నట్లుగా ఆయనని అంటే ఇబ్బంది పెడుతూ కొన్ని ఫోన్ కాల్స్ వచ్చాయి అన్నట్లుగా కూడా ఇందాక ఒక సోదరుడు చెప్పారు కదా. నిజంగా ఏంటి, ఎవరి దగ్గర నుంచి ఆయనకి ఫోన్ కాల్స్ వచ్చాయి, బెదిరింపు కాల్స్ వచ్చాయి అంటే ఏం చెప్తారు?
ఇన్ఫర్మేషన్ ని సహోదరులు.
యా బ్రదర్, చెప్పండి.
పగడాల గారు 31 జనవరి రోజున డాక్టర్ ప్రవీణ్ పగడాల గారే పోస్ట్ చేశారండి. గౌరవ షమీభాయ్ గారికి అలాగే యాంకర్ మహాశయానికి మీరు కోరిన బహిరంగ క్షమాపణ రేపటిలోగా ఇచ్చేస్తాను. నన్ను క్షమించండి, హింసించకండి, నాపై జిహాద్ ప్రకటించకండి, మీ షరియా నాపై ప్రయోగించి చిత్రవద చేయకండి. తెలుగు రాష్ట్రాల యావత్ ప్రజానీకమా.
చూశారు కదా ప్రేక్షకులు, వీని విశ్వాసి ప్రవీణ్ పగడాల విశ్వాసి క్రైస్తవుడే చెప్తున్న మాట. షమి అనే ఒక ప్రవక్త దూక్షింటి వీనికి కాల్ వచ్చింది, భయపెట్టాడు, జిహాద్ ప్రకటించాడు, వాని వేడుకున్నాడు అని ఆ డిప్రెషన్లో ఉన్నాడు వీడు. ఎక్కడ నన్ను చంపేస్తాడని డిప్రెషన్లోనూ. సో వీడు హైదరాబాద్ నుంచి బుల్లెట్ మీద ఒక్కడే వెళ్ళి అక్కడ ఏదో స్థలం కొనుగోలు చేసే విషయంలో హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు, తెలంగాణ టు ఆంధ్రప్రదేశ్ వరకు వీడు ఒక్కడే డ్రైవ్ చేయడంలో ఉద్దేశం ఏంటి? పోనీ డ్రైవ్ చేసిన తర్వాత తప్ప తాగి డ్రైవ్ చేసే అవసరం ఏంటి? ఇది పాస్టర్ వీడు. వీడు నలుగురికి దైవజనము, దైవ వాక్యాలు చెప్పేవాడా? తప్ప తాగి ఈ పాస్టర్లు లుచ్చా కొడుకులు అందరూ తాగుబోతులే. పాస్టర్లు లుచ్చా కొడుకులు అందరూ తాగుబోతులే కొడుకులు, ఎవడు సాధ్యుడు కాదు. చర్చిలు అనేవి ఒక వ్యభిచార కేంద్రాలు. బాగా అర్థం చేసుకోండి ప్రేక్షకులు, బాగా అర్థం. చర్చిలు అనేవి ఒక వ్యభిచార కేంద్రము. పాస్టర్లు అనేవాళ్ళు తప్ప తాగి తాగుబోతులు, పచ్చి తాగుబోతులు. అర్థమైంది కదా? ప్రవీణ్ గాడి ఎలా నడిపాడు చూశారు కదా. ఒక పేరు గల ప్రవీణ్ పగడాల పాస్టర్ గాడు తప్ప తాగి నడి రోడ్డు మీద పట్టపగలు డ్రైవ్ చేయడమా? వీడు దైవజనుడు, వీడు పాస్టరు. సిగ్గుందరా మీకు చెప్పుకోవడానికి? ఒరే పాస్టర్లు, ఇప్పుడేమంటారా లుచ్చా కొడుకల్లారా? మీ అజయ్ ఏడు ప్రవీణ్ పగడాల తప్ప తాగి బండి నడిపే వీడియో కూడా వచ్చింది కదరా, చూపించాను కదా. సో ప్రేక్షకులు ఆలోచించండి, ఈ పాస్టర్ అని లుచ్చా నా కొడుకుల్ని మన దేశం నుంచి వెళ్ళగొట్టాల్సిందే. బ్రిటిష్ లుచ్చా నా కొడుకుల్ని ఎలా అయితే వెళ్ళగొట్టామో, ఈ పాస్టర్ లుచ్చా నా కొడుకు డాష్ గాడిని కూడా మన దేశం నుంచి ఆందోళన చేసి వెళ్ళగొట్టాల్సిందే. ఆలోచించండి. లేదంటే ఈ పాస్టర్లు మన దేశానికి చాలా ప్రమాదకరం, చాలా చాలా ప్రమాదకరం దేశానికి, మన హిందువులకి. ఆలోచించుకోండి. తర్వాత ఏం చేద్దామో చూసి మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. అంతవరకు చూస్తుండండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి, సరేనా? తో మరొక వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు మరి.